ఇక రాజేంద్ర ప్రసాద్ పార్వతితో అవని గురించి ఒకసారి గుర్తు తెచ్చుకో, అవని మంచితనం గురించి, అవని మన కుటుంబంలో అందరినీ ఎంత అభిమానించేదో గతాన్ని తలుచుకో అని చెప్తూ ఉంటాడు. ఇక అంతలో అవని పూజ దగ్గర పూజ ఏర్పాట్లు చేస్తూ ఉండగా అంతలో శ్రేయ, పల్లవి అక్కడికి వచ్చిన గెస్టుల్ని రెచ్చగొట్టి పంపించడంతో వాళ్ళు అవని దగ్గరికి వెళ్ళి, ఏమ్మా అవని మళ్ళీ వచ్చావా? ఈ కుటుంబం ఇలా చల్లా చెదురైపోవడానికి కారణం నువ్వే, అందరినీ చెదరగొట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చావా అని మాట్లాడుతూ ఉంటారు. ఇక దాంతో అవని షాకవుతూ ఉండగా అంతలో అక్కడికి పార్వతి వచ్చి ఆ మాటలు విని, ఆపండి, మాట్లాడుతున్నారు మీరు, నా కోడలు అవని గురించి మీకేం తెలుసని మాట్లాడుతున్నారు? ఈ బతుకులు నా కోడలి కాలి గోటికి కూడా సరిపోవు, పోండి ఇక్కడి నుంచి అని అరుస్తూ వాళ్ళని లాగిపెట్టి కొట్టి పార్వతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తూ ఉంటుంది. ఇక దాంతో వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళగానే పల్లవి షాక్ అయిపోతూ, ఏంటి ఇక వీళ్ళు కలిసిపోయినట్టేనా అని అనుకుంటూ ఉంటుంది. ఇక పార్వతి అలా చేయటంతో కమల్ విజిల్ వేస్తూ ఉండగా శేఖర్, రాజన్ ప్రసాద్ అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. అవని కూడా చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటుంది. పార్వతి మౌనంగా అలా అవని వైపే చూస్తూ ఉంటుంది.